ఓ రోజు సాయంత్రం వేళ అత్తాకోడళ్ళు anamika, శారద తమ ఇంటి ముందున్న మట్టిపొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తూ ఉంటారు.
అత్తయ్య, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? అడిగే తెలిస్తే చెప్తాను, లేదంటే తెలీదని చెప్తాను. జీవితం అంటే ఇదేనా అత్తయ్య? ఇదేనా అంటే నాకు అర్థం కాలేదు కోళ్ళ. ఉదయం లేవడం, వంట చేయడం, పిల్లలకి బాక్సులు పెట్టి స్కూలుకి పంపించడం, మనం తయారయ్యి పొలం దగ్గరికి వెళ్ళిన ఆయనకి మావయ్యకి లంచ్ బాక్సులు తీసుకుని వెళ్ళడం, చీకటి పడే వరకు పొలంలో పనిచేసి తిరిగి ఇంటికొచ్చి మళ్ళీ వంట చేసుకుని తినడం, ఇంతేనా అత్తయ్య? లోకం తీరు అట్టాగే సాగుతుంది కదా కోళ్ళ. లోకంలో ఇంకా చాలా జరుగుతున్నాయి అత్తయ్య. సరదాగా కుటుంబంతో కలిసి ఎక్కడికైనా వెళ్ళడం, పగలంతా సంతోషంగా గడపడం, రాత్రివేళ ఏదైనా హోటల్లో బిర్యానీ తిని రావడం, ఇలా ఎన్నో ఉన్నాయి అత్తయ్య. నీ బాధ నాకు అర్థమైంది కోళ్ళ. కానీ అట్టాంటి వాటికి మీ మావయ్య కొడుకు ఇద్దరు ఒప్పుకోరు. నేను మీ మావయ్యని అడిగి అడిగి ఇసుకెత్తిపోయన్నా. నాకు కూడా జీవితం అంటే విరక్తి కలుగుతుంది అత్తయ్య. కోళ్ళ, ఏమిటి ఆ మాటలో? ఇప్పుడేంటి సరదాగా పిల్లలతో బయటికి వెళ్ళాలనుకుంటున్నావా? నేను, నా భర్త, నా పిల్లలు మాత్రమే కాదత్తయ్య, అందరం కలిసి అలా సరదాగా బయటికెళ్దాం. మీరే ఆలోచించండి అత్తయ్య. పెళ్ళై 10 ఏళ్ళు దాటింది. వెళ్తే మా పుట్టింటికి, లేదంటే ఇక్కడే. ఈ రెండు మాత్రమే కాదు కదా అత్తయ్య జీవితం అంటే. జీవితం మీద ఈ చిన్న వయసులో విరక్తి కలిగిందంటే నీ మనసు ఎంతలా గాయపడిందో నాకు అర్థమైందా anamika? పంజరంలో చిలకలా అయిపోయింది అత్తయ్య నా జీవితం. అంత మాట అనబాకోళ్ళ. ఈసారి ఎట్టగైనా మీ మామయ్యతో బాబుతో నేను మాట్లాడతానుగా. సరదాగట్ట బయటికెళ్లే కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాంలే. అత్తయ్య, కావాలంటే నీతో పాటు నేను మాట్లాడతాను. అవసరం అనుకుంటే పిల్లలతో కూడా మాట్లాడేద్దాం అత్తయ్య. ముందైతే మనం మాట్లాడదాం కోళ్ళ. తండ్రి కొడుకులు ఇంటే ఎన్నారు, లేదంటేనా అప్పుడు పిల్లలతో అడిగిచ్చేద్దాం. సరే అత్తయ్య, మీరెలా చెప్తే అలా. ఇప్పుడు మావయ్య అయినా పెరట్లో కూర్చున్నట్టున్నారు, వెళ్ళి మాట్లాడదాం పదండి. వంట పూర్తయిందా మరి? అయిందత్తయ్య.
అని అత్తాకోడళ్ళిద్దరూ అనుకుని పెరట్లో కూర్చుని మాట్లాడుకుంటున్న ప్రసాదు, రమేష్ల దగ్గరికి వచ్చారు.
ఏమయ్యా,
ఆ, ఏంటో చెప్పు శారదా.
కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది ఆలోచన చెయ్యండి.
నువ్వు ముందే కోపం గురించి మాట్లాడుతున్నావంటే నువ్వు అడిగేదేంటో నేను ఊహించగలను. పంట చేతికొస్తుంది, ఖర్చుల డబ్బులన్నీ పోగా మిగిలిన డబ్బులతో నీకు గాని కోడలికి గాని బంగారం కొనాలి, అంతేనా
బంగారం కాదయ్యా, ఈ ఇంటి జైలు నుండి ఒకరోజు విముక్తి కావాలి
అని శారద అనగానే ప్రసాదు, రమేష్లు అయోమయంగా అత్తాకోడళ్ల వైపు చూస్తారు.
తండ్రి కొడుకులు ఎందుకు అదోలా చూస్తున్నారు? నేనన్నది నిజమే, మీరు విన్నదే నిజమే. ఇంటి జైలు నుంచి ఒకరోజు విముక్తి కావాలి.
ఏమైంది శారదా, ఎప్పుడూ లేంది ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? ఇంటిని ఎప్పుడు చూసినా దేవాలయం అని నువ్వేనా ఈరోజు జైలు అంటున్నావు?
అవునయ్యా, అప్పుడు ఇంటిని దేవాలయం అన్నదే నేనే, ఇప్పుడు జైలు అంటున్నది కూడా నేనే. మా బాధ మీకు అర్థం కాదు, మీరెప్పటికీ అర్థం చేసుకోలేరు అసలు.
anamika, అమ్మకేమైంది? ఎందుకలా మాట్లాడుతుంది? అసలు మీకొచ్చిన బాధేంటి?
అది అత్తయ్య బాధ కదండి, నా బాధ కూడా. పెళ్ళై 10 ఏళ్ళు దాటింది. మనకి హరీష్, భవ్య అనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. పగలంతా పొలం, రాత్రంతా ఇల్లు, ఉదయం సాయంత్రం వంట. ఇంకా ఇదే నా జీవితం.
ఈ జీవితం నీకు సంతోషంగా లేదా anamika?
సంతోషం అంటే కాలువ నిండా నీళ్లుండడం, పొలంలో పంట మంచిగా రావడం, ఏ అప్పు లేకుండా ఉండడం, అడిగిన వాళ్ళకి చేతనైన సహాయం చేయడం, ఇదేనా అండి?
నాకు తెలిసిన సంతోషమైతే ఇదే anamika. మరి నీకు తెలిసిన సంతోషం ఏంటో అది కూడా చెప్పు. అది ఎక్కడ దొరుకుతుందో చెప్పు.
బాబు రమేషు, ఇప్పుడు బాధనెందుకులేరా? అందరం కలిసి సరదాగా ఈ పని మర్చిపోయి ఈ ఇంటిని విడిచి ఎక్కడికైనా ఏళ్ళొద్దాం.
మీ అత్తాకోడళ్ళ బాధ ఇదేనా
అవును మావయ్య, మీరు కొంచెం ఆలోచించండి మావయ్య. మీరంటే ఏదో ఒక పని మీద టౌన్కి వెళ్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్తా ఉంటారు. తెలిసిన వాళ్ళు కలిసినప్పుడు అన్నీ మర్చిపోయి సరదాగా టీలని కాఫీలని తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు అత్తయ్యకి మాత్రం ఇటు ఇల్లు అటు పొలం, ఇక పిల్లలకి అటు స్కూలు ఇటు ఇల్లు, ఇదే కదా మావయ్య
అని చెప్పగానే ప్రసాద్ రమేష్లు ఆలోచనలో పడ్డారు. ఒక్క క్షణం తర్వాత ప్రసాదు, సర్లేమ్మ కోళ్ళ, మీ అత్తాకోడళ్ళ బాధ పిల్లల బాధని అర్థం చేసుకున్నాంలే. రేపు మనం ఈ ఇంటి జైల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్దామో చెప్పండి అని ప్రసాద్ అనగానే అత్తాకోడళ్ల ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి.
ఆలోచించుకొని చెప్తామండి.
నానా, నేను వెళ్ళి ట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకొస్తాను
తీసుకురండి, పిల్లలొచ్చాక అందరం కలిసి మాట్లాడుకుని అప్పుడు వెళ్దాం
అని చెప్పగానే రమేష్ ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఇంత బాధని ఇన్నాళ్ళు లోపలే దాచుకోవడం ఎందుకమ్మా, చెప్పాలి కదా
నాతో ఎన్నోసార్లు చెప్పిందండి కోళ్ళో, మీరు కోపం తెచ్చుకుంటారని నేను మీతో చెప్పలా. సరే పద కోళ్ళ, కొడుకు పిల్లల్ని తీసుకొస్తాడు, మనం తినడానికి ఏర్పాట్లు చేద్దాము, పదండి అత్తయ్య
అని చెప్పగానే అనామికాని తీసుకుని వెళ్ళిపోతుంది శారద. ఇక మరుసటి రోజున శారద కుటుంబం పచ్చని చెట్లతో పారుతున్న సెలయేరుతో అందంగా ఉన్న ఒక చక్కని ప్రదేశానికి వచ్చారు. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం అందరికీ బాగా నచ్చింది. హరీషు భవ్యలు సెలయేటి దగ్గరికొచ్చి,
తాతయ్య, ఇక్కడికి రావడం భలే సరదాగా ఉంది. నువ్వు, నేను, చెల్లి స్విమ్మింగ్ చేద్దాము రా తాతయ్య.
వస్తున్నాను పిల్లలు అని ప్రసాదు సెలయేటి దగ్గరికి వచ్చాడు. కోడలు anamika అయోమయంగా
అత్తయ్య, మనం బయటికి వెళ్తున్నామనే హడావిడిలో వంట గిన్నెలు తీసుకురావడమే మర్చిపోయాం
అని చెప్పగానే శారద అదిరిపడుతుంది.
ఈ విషయం మీ మామయ్యకి తెలిస్తే ఎంత కోపం తెచ్చుకుంటాడో ఏమో. నువ్వే వెళ్ళి మీ మామయ్యకి చెప్పు
అని శారద అనగానే anamika భయపడుతూ
వామ్మో అత్తయ్య, నేనా? నా వల్ల కాదు, కావాలంటే ఆయనతో చెప్తాను
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తండ్రి కొడుకులు పిల్లల్ని తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తారు. శారదా, ఇక వంట చేయడం మొదలెడదామా? నేను కొడుకెళ్ళి పొయ్యిరాలు తీసుకొస్తాం అని అనగానే శారద భయపడుతూ ఇలా అంటుంది.
యామయ్యో, కోడలు మీతో ఏదో చెప్పాలనుకుంటుంది.
ఏంటమ్మా, భయపడకుండా చెప్పు.
అది మావయ్య, మరి
చూడు తల్లి, నేనేమి కోపం తెచ్చుకోను గాని నువ్వు చెప్పాలనుకుంటుందేంటో చెప్పు.
మావయ్య వంట గిన్నెలు తీసుకురాలేదు.
మంచి పని చేశారు. బయటికి వెళ్తున్నామనే సంతోషంలో అత్తాకోడళ్ళు వంట చేసుకునే గిన్నెల్ని మర్చిపోయొచ్చారు. ఇప్పుడు మనం ఎక్కడ తింటాం, ఏం తింటాం, మీరే చెప్పండి
ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం దొరుకుతుంది. నేనే ఏదో ఒకటి చేస్తానులేండి
అని anamika చెప్పి చుట్టుపక్కల చూస్తుంది. వెదురు బొంగులు కనిపిస్తాయి అనామికాకి. అంతే, అనామికాకి ఒక చక్కటి ఆలోచన వచ్చింది.
మావయ్య, మీరు ఆయన పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. ఇక్కడ నేను మనందరికీ bamboo fish చేసి వండి పెడతాను.
యమ్మా, వెదురు బొంగుల్లో చేపల కూర చేస్తావా? అది సాధ్యం కాదనామిక.
నేను చేస్తానని చెప్తున్నాను కదండి. మీరు వెళ్ళి పిల్లలతో ఆడుకుంటూ ఉండండి. నేను చేపలు పట్టి bamboo fish చేస్తానో లేదో చూడండి. bamboo fish చేసి మిమ్మల్ని పిలుస్తాను. అప్పుడు మీరందరూ వచ్చి వేడివేడిగా రుచిగా ఉండే bamboo fish తినండి.
సరే anamika, చూస్తానుగా అని చెప్పి హరీషు భవ్యల్ని తీసుకుని అక్కడి నుంచి రమేష్ ప్రసాదులు వెళ్ళిపోతారు. అత్తాకోడళ్ళు శారదా అనామికాలు కలిసి చేపలు పడతారు
కోళ్ళ చేపలు పడుతున్నాం, బాగానే ఉంది. కానీ నువ్వు చెప్పిన bamboo fish చేయడానికి వీలవుతుందంటావా? అత్తయ్య, ఖచ్చితంగా కుదురుతుంది. మీరు చేపలు పడుతూ ఉండండి, నేను వెళ్ళి వెదురు బొంగుల్ని కొట్టుకొనొస్తాను
అని చెప్పి పేదకోడలు anamika వెదురు బొంగుల దగ్గరికి వెళ్తుంది. వాటిని కొట్టుకొని ఒక చోట వేస్తుంది. ఆ తర్వాత పొయ్యిరాళ్ళు పెడుతుంది. పట్టిన చేపలు పట్టుకుని అత్తగారు శారద anamika దగ్గరికొచ్చింది
కోళ్ళ చేపలు పట్టుకొచ్చా, ఇకైతే నీది ఆలస్యం. సరే అత్తయ్య, మీరు వెళ్ళి పొయ్యిలోకి కట్టెలు తీసుకురండి. నేను చేపల్ని వెదురు బొంగులోకి పెడతాను
అని చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళి కట్టెల కోసం చూస్తూ ఉంటుంది. anamika వెదురు బొంగుల్లో చేపల్ని పెట్టి మంట పెడుతూ ఉంటుంది. శారద కట్టెలు తీసుకొస్తుంది. anamika మంటలో చేపల్ని పెట్టిన వెదురు బొంగుల్ని కాల్చుతూ ఉంటుంది. ఇక కాసేపటికి పిల్లల్ని తీసుకుని రమేష్ ప్రసాద్ ఇద్దరు వచ్చారు
అందరూ కూర్చోండి, bamboo fish వడ్డిస్తాను.
అని చెప్పగానే అందరూ కూర్చుంటారు. anamika అందరికీ బ్యాంబూలో నుంచి ఉడికిన ఫిష్ని తీసి వడ్డిస్తుంది. అందరికీ ఆ bamboo fish బాగా నచ్చుతుంది. చాలా బాగుంది, రుచిగా ఉంది అంటూ సంతోషంగా తింటూ కొత్తగా ఆలోచించి bamboo fish వండిన అనామికాని మెచ్చుకుంటారు. anamika కూడా అందరికీ bamboo fish నచ్చటంతో అందరూ తనని పొగడ్డంతో ఎంతో సంతోషపడుతుంది. తను చేసిన బ్యాంబూ ఫిష్ని తింటూ తను కూడా ఆనందిస్తుంది. అలా అందరూ ఎంజాయ్ చేసి చీకటి పడుతుంది అనగా తిరిగి తమ ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇలా ఎన్నాళ్ల నుంచో బయటికి వెళ్ళి సరదాగా గడపాలి అనుకున్న ఈ అత్తాకోడళ్ల కోరిక ఈ విధంగా తమ భర్తలు తీర్చారు.
డబ్బులు పట్టుకుని రాజయ్య ఇంటికొచ్చాడు. అమ్మా anamika, పాల డబ్బులొచ్చేయి తల్లి, ఈ డబ్బులను కూడా తీసుకెళ్లి బ్యాంకులో దాచిపెడతాను, ఆ బ్యాంకు బుక్ తీసుకొనిరా అని అంటాడు. కాని ఇంట్లో ఎక్కడా తన పొడుగు కాళ్ల కూతురు anamika కనిపించలేదు. శ్రీవల్లింటికెళ్ళినట్టుంది, ఈ డబ్బులు రేపు బ్యాంకులో వేస్తాను అని ఇంట్లో ఉన్న పెట్టెలో పెడతాడు రాజయ్య. ఆ తర్వాత పెరట్లో ఉన్న ఆవు దగ్గరికి వచ్చాడు. ఆవుని దూడని దగ్గరకు తీసుకుని అక్కడి నుంచి పొలం వైపు వెళ్తుంటే ఒకచోట శ్రీవల్లి, అమూల్య కూర్చొని నేరేడు పళ్ళు తింటూ కనిపిస్తారు. ఇదేంటి, కూతురు anamika ఇళ్లతో కూడా లేదు అని అనుకుంటూ రాజయ్య వాళ్ళ దగ్గరికొచ్చాడు.
ఏంటి పెద్దయ్యా ఇలా వచ్చావు?
యమ్మా శ్రీవల్లి, anamika ఎక్కడుంది?
అనామికని ఈరోజు ఉదయం నుంచి చూడలేదు పెద్దయ్యా.
ఏంటి తల్లి, ఏంటి నువ్వనేది? నా పొడుక్కాళ్ళ anamika ఎప్పుడు నీతోనే ఉంటుందిగా
నిజమే పెద్దయ్యా, కానీ ఈరోజు anamika నా దగ్గరికే రాలేదు. రాలేదంటే తనకి ఒంట్లో బాగోలేదేమో అని అనుకున్నాను పెద్దయ్యా.
అని శ్రీవల్లి చెప్పగానే రాజయ్యకి కంగారు మొదలైంది. నాకు చెప్పకుండా నీ దగ్గరికి రాకుండా మరి anamika ఎక్కడికి వెళ్ళినట్టు తల్లి అని అనుకుంటూనే ఆవు వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే సమయానికి మట్టి రోడ్డు మీద రమేష్ జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వెనక సీట్లో శారదా దంపతులు కూర్చొని ఉంటారు. నువ్వు చెప్పేది నిజమా శారదా?
నిజమేనండి. కొండ మీదున్న తల్లి దగ్గరికెళ్ళి కోరిక కోరుకుని కొబ్బరికాయ కొడితే మన కోరిక నెరవేరుతుందంట.
మన కోరిక అంటే మన కొడుకు పెళ్లి కావడమేగా
ఖచ్చితంగా మన కొడుక్కి పెళ్ళవుతుంది
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుందిలే అమ్మా అని అనుకుంటూనే రమేష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. పొడుగు కాళ్ల anamika బాధగా కొండ మీద నిలబడి ఉంది. కన్నీళ్లతో
పొడుగు కాళ్ళు ఉండడం వల్ల నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. నాకు పెళ్లి చెయ్యాలని మా నాన్న ఎంతగానో మదన పడుతున్నాడు. నేనే లేకపోతే మా నాన్నకి ఎలాంటి బాధ ఉండదు కదా
అని అనుకొని ఆ కొండ మీద నుంచి దూకి చనిపోవాలని చూస్తూ ఉంటుంది anamika. శారదా ప్రసాదులు అక్కడికొచ్చారు. పొడుగు కాళ్ళ అనామికాని చూశారు. తన పరిస్థితిని అర్థం చేసుకున్నారు.
యా అమ్మా, పొడుగు కాళ్ళమ్మాయి కొండ మీద నుంచి దూకి చచ్చిపోవాలనుకుంటున్నావా
అని శారద అనగానే anamika వాళ్ళిద్దరి వైపు చూసింది. యమ్మా, నువ్వు చనిపోయే ముందు మాకు సహాయం చేయి తల్లి అని ప్రసాద్ అనగానే అనామికాకి కోపమొచ్చింది. తనలో తాను ఇలా అనుకుంటుంది
నేనెందుకు చనిపోతున్నానో ఎవరికీ అవసరం లేదు, కానీ నేను చేసే సహాయం మాత్రం అందరికీ కావాలి. ఇప్పుడు అదే మా నాన్న నన్ను చూసుంటే ఎంత ఏడ్చేవాడు, చనిపోవద్దు తల్లి అని ఎంత బ్రతిమిలాడేవాడు. అదే కదా రక్త సంబంధం అంటే
అని అనుకుంటూ ఉండగా శారద మళ్లీ అనామికాని ఇలా అడిగింది.
ఎట్టా చూడమ్మా, ఈ కొండ మీద అమ్మవారున్నారంట కదా, ఎక్కడో కొంచెం చూపించి పుణ్యం కట్టుకో తల్లి, నీకు తొందరలోనే పెళ్ళవుతుందిలే. మంచి కుర్రాడు నీకు భర్తగా వస్తాడు
అని శారద అనగానే anamika సంతోషపడింది. వెంటనే వాళ్లకు దగ్గరగా వచ్చింది.
మీరన్నట్టు జరిగితే నేనెంత అదృష్టవంతురాలు అమ్మగారు. నాకున్న పొడుగు కాళ్ళ వల్ల ఎవరూ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. పొడుగు కాళ్ళుండడం అనేది శాపం కాదు, పాపం అంతకన్నా కాదు. మీ మాటలు వింటుంటే ఎందుకో బ్రతకాలనిపిస్తుందమ్మగారు. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో. ఇంటి దగ్గర మీ అమ్మా నాన్నలు నీకోసం ఎదురు చూస్తా ఉంటారు. నాకు అమ్మలేదండి, ఉన్నది నాన్నే. నాకు పెళ్లి కావడం లేదని మా నాన్న లోలోపల చాలా బాధపడుతున్నాడు. నేను బ్రతుకుండి మా నాన్నని రోజురోజుకి బాధపడుతూ ఉండడం అంత మంచిది కాదని ఇలా చనిపోవడానికని వచ్చాను.
ఏమ్మా, చావనేది పెళ్లికి పరిష్కారం కాదమ్మా. పెళ్లికి కాదు, ఏ సమస్యకైనా చావు పరిష్కారం కాదు. వెంటనే కిందకెళ్ళు, కారు దగ్గర మా అబ్బాయి ఉంటాడు. నువ్వు మా అబ్బాయిని చూడు, మా అబ్బాయి కూడా నిన్ను చూస్తాడు. మీరిద్దరు ఒకరికొకరు నచ్చుకుంటే మేమే దగ్గరుండి పెళ్లి చేస్తాం అని చెప్పగానే పొడుగుకాళ్ళ anamika సిగ్గుపడుతుంది.
ఇక్కడ అమ్మవారెక్కడుంటారమ్మా
అని అడగ్గానే anamika వాళ్ళని అమ్మవారి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. శారద దంపతులు దండం పెట్టుకుని కొబ్బరికాయ కొడతారు. తమ కొడుకు పెళ్లి జరగాలని కోరుకుంటారు. ఇక ఆ తర్వాత అనామికాని తీసుకుని కారు దగ్గరికి వస్తారు. రమేష్ పొడుగుకాళ్ళ అనామికాని చూస్తాడు. స్వచ్ఛమైన పువ్వులా ఎంత అందంగా ఉంది. మమ్మీ, డాడీ, పెళ్ళంటూ చేసుకుంటే నేను తన్నే చేసుకుంటాను, వెళ్ళి మాట్లాడదాం అని చెప్పగానే anamika సిగ్గుపడుతూ తన ఇంటి అడ్రస్ చెప్పి అక్కడి నుంచి తన పొడుగు కాళ్లతో పరిగెడుతూ ఆవు దూడని మేపుతున్న తండ్రి రాజయ్య దగ్గరికొచ్చింది. జరిగిన విషయం అంతా చెప్పింది. రాజయ్య కూతుర్ని చూసి సంతోషపడుతూ ఆవుని దూడని తోలుకొని ఇంటికొస్తాడు. ఇక ఇంటి దగ్గర శారద వాళ్ళు నిలబడి ఉంటారు. రాజయ్య వాళ్ళకి వినయంగా దండం పెట్టి తలుపులు తీసి వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్లి చెక్క కుర్చీలు వేస్తాడు. శారద వాళ్ళు కూర్చుంటారు.
అన్నయ్య? anamika మీకు మొత్తం చెప్పింది కదా?
చెప్పింది తల్లి. ఇంక నా పొడుక్కాల కూతురికి పెళ్లి కాదేమోనని బాధపడుతున్న నాకు తీయటి కబురు చెప్పారు మీరు. పెళ్లి ఖర్చు మొత్తం మేమే పెట్టుకుంటాం. అనామికాని మా ఇంటికి కోడలిగా పంపిస్తే చాలు, మేము మా కూతుర్లా చూసుకుంటాం అని చెప్పగానే రాజయ్య ఎంతో ఆనందంగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. మంచి రోజున పొడుగుకాల అనామికతో రమేష్కి పెళ్లి జరిపిస్తారు. anamika కాపురానికొచ్చింది.
అత్తయ్య, ఇక నుంచి ఇంట్లో మీరు ఎలాంటి పనులు చేయడానికి వీల్లేదు. అన్ని పనులు నేనే చేస్తాను. మీకేం కావాలో చెప్పండి చాలు. టీవీ పెట్టుకుని నచ్చిన సీరియల్ చూస్తూ ఉండండి. పని మొత్తం అయ్యాక నేను కూడా వచ్చి సీరియల్ చూద్దాం.
సర్లే కోళ్ళ, పైన తలకి కింద కాళ్ళకి ఎట్టాంటి దెబ్బలు తగిలించుకోకుండా జాగ్రత్త చూసుకుంటూ పనులు చేసుకోమ్మా. అలాగే అత్తయ్య
అని చెప్పి పొడుగుకాళ్ళ anamika జాగ్రత్తగా ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. శారద పొడుగుకాళ్ళ అమ్మాయిని కోడలిగా తెచ్చుకుందని ఊరి వాళ్ళందరూ హేళనగా నవ్వుకుంటూ అనామికాని చూడాలని శారద వాళ్ళింటికొచ్చారు.
ఏంటే కమలా, ఊరంతా ఇట్టా వచ్చారేంటి మా ఇంటికి? పొడుగు కళ్ళ అమ్మాయిని కోడలుగా తెచ్చుకున్నావని తెలిసి చూడ్డానికొచ్చాను శారదా. పొడుగు కాళ్ళు నా కోడల్ని ప్రత్యేకంగా చూడటం ఏమిటే, మనం ఎట్టా ఉంటామో నా కోడలు కూడా అట్టాగే ఉంటదిగా. అయ్యో శారదా పిన్ని, ఒకసారి నీ పొడుగు కాళ్ళ కోడల్ని పిలవరాదు? మేం చూసినంత మాత్రాన నీ కోడల పొడుగు కళ్ళేం తగ్గిపోగదా
అని వచ్చిన వాళ్ళు ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. ఆ మాటలన్నీ వినలేక శారద తన కోడల్ని బయటికి పిలుస్తుంది.
కోళ్ళ ఏమా anamika
అని పిలవగానే పొడుగుకాళ్ళ anamika బయటకొచ్చింది. అందరూ పొడుగుకాళ్ళున్న అనామికాని చూసి హేళనగా నవ్వుతూ ఉంటారు, వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. అది శారదకి నచ్చలేదు. ఊరి వాళ్ళని తిట్టడం మొదలు పెడుతుంది.
అత్తయ్య, వాళ్లతో మనకెందుకు చెప్పండి, నన్ను చూశారు కదా, ఇక వెళ్ళండి
అని anamika చెప్పి అత్తగారు శారదని తమ ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున భీభత్సమైన వర్షం పడి ఊరంతా మునిగి నీళ్లల్లో కొట్టుకుపోతూ ఉంటుంది. ఊరి వాళ్ళు నీళ్లల్లో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అప్పుడే పొడుగు కాళ్ళున్న anamika తన కుటుంబాన్ని కాపాడుకొని ఒడ్డుకు తీసుకొస్తుంది
కోళ్ళ, ఈరోజు నువ్వే గనక లేకపోతే వామో, ఊహించుకుంటుంటేనే భయంగా ఉంది. ఏం కాదులే అత్తయ్య
అని చెబుతూ ఉండగానే కమల నీళ్లల్లో కొట్టుకుపోతూ కనిపిస్తుంది.
నన్ను కాపాడు anamika, నన్ను కాపాడు
అని అరుస్తూ ఉంటుంది. anamika కమలని కాపాడ్డానికి వెళ్తూ ఉంటే శారద అడ్డుపడుతుంది.
ఏం వద్దులే కోళ్ళ, నీకు పొడుగు కాళ్ళున్నాయని చెప్పి హేళన చేసి అవమానించింది. అప్పుడే మర్చిపోయావా నువ్వు? అత్తయ్య, మర్చిపోవటం అనేది దేవుడు మనిషికిచ్చిన గొప్ప వరం. ఇలాంటివి మనసులో పెట్టుకుంటే మనం మనిషిలా బ్రతకొచ్చు, కానీ మనసున్న మనిషిగా బ్రతకలేం కదా.
అవును కోళ్ళ, చాలా మంచి మాట చెప్పావు. అవునా anamika, చాలా గొప్పగా చెప్పావు. నేను పిల్లల్ని చూసుకుంటాను గాని నువ్వు వెంటనే వెళ్ళి ప్రమాదంలో ఉన్న వాళ్ళందరినీ కాపాడనామిక
పిల్లల్ని అత్తయ్య మావయ్యలకు అప్పగించి పడవేసుకుని వరద నీటిలోకి వెళ్ళండి. నేను ఒక్కొక్కరిని తీసుకొచ్చి పడవలో ఎక్కిస్తూ ఉంటాను
అని చెప్పి anamika వరద నీళ్లలోకి వెళ్తుంది. రమేష్ పడవను తీసుకుంటాడు.
భయపడకండి, నేను వస్తున్నాను
అని anamika వరద నీటిలో నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. నీళ్లలో కొట్టుకుపోతున్న వాళ్ళు కనిపిస్తూ ఉంటారు అనామికకి. వాళ్ళందరినీ కాపాడి వాళ్ళ ఇంటి మీద కూర్చోబెడుతుంది. కొందరినైతే పడవలో కూర్చోబెడుతుంది. అలా anamika వర్షంలోనే తడుస్తూ తన పొడుగు కాళ్ల సహాయంతో వరదలో కొట్టుకుపోతున్న వాళ్ళని కాపాడి కొందర్ని ఇంటి పైకప్పులపైన ఉంచుతుంది. మరికొందర్ని పడవలో ఎక్కించి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
బాగా తడిసి కొట్టుకుపోతున్న వస్తువుల్ని కూడా ఒడ్డుకు చేర్చుతుంది. కాపాడిన వాళ్ళందరూ anamika పొడుగు కాళ్లను చూసి దన్నం పెడుతూ ఇలా అంటారు.
anamika, పొడుగు కాళ్ళని నిన్ను హేళన చేసినా మమ్మల్ని మాత్రం నువ్వు మన్నించావు. వరదలో కొట్టుకుపోతున్నా ఏ మాత్రం కోపము ద్వేషము చూపించకుండా ప్రేమగా కాపాడి ఒడ్డుకు చేర్చావు. మమ్మల్ని మన్నించు anamika
అని ఊరి వాళ్ళందరూ అనామికాని వేడుకుంటారు.
మన ఊరంతా ఒక కుటుంబం. మనలో మనకి ఎలాంటి విభేదాలు లేవు. అందరం ఒకటే.
అని anamika చెప్పగానే ఇక ఆ రోజు నుంచి ఊళ్ళో వాళ్ళందరూ పొడుగుకాల అనామికతో స్నేహంగా కలిసిమెలిసి సరదాగా జీవిస్తారు.